Hello everyone, welcome back to my channel. ఎవరైనా సరే కొత్తగా మా వీడియోని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను బెల్లంతో కేక్ అయితే చేస్తున్నా. యాక్చువల్గా అందరూ షుగర్తో కేక్ చేస్తూ ఉంటారు. నేనైతే ఈసారి బెల్లం పౌడర్తో కేక్ అయితే చేస్తున్నా. ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. ఇంక ఫస్ట్ టైం అనమాట నేను చేయటం. సో ఒక 2 కప్స్ మైదా, ఒక 1.5 కప్పు బెల్లం powder, 1 tablespoon baking powder and half tablespoon baking soda వేసేసుకుని కొంచెం ఒక కప్పు ఆయిల్, కొద్దిగా వెనిలా ఎసెన్స్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. నేను ఉందని వేసాను. ఇంక ఈ బ్యాటర్ మొత్తం కూడా మొత్తం మిక్స్ అయిపోయేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఇంకా క్వాంటిటీకి సరిపడేటట్టు అంటే టెక్స్చర్ బాగా వచ్చే వరకు మిల్క్, ఇక్కడ 1 కప్ మిల్క్ అయితే సరిపోతుంది. ఇంక ఇక్కడ బెల్లం కూడా మెల్ట్ అయిపోతే కొంచెం టెక్స్చర్ అనేది ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. రిబ్బన్ ఫోల్ మెథడ్లో వస్తుంది. సో చూస్తున్నారు కదా టెక్స్చర్. ఇక్కడ చూస్తుంటే నాకైతే చాక్లెట్ కేక్ ఎలా చేస్తామో ఆ బేటర్ లాగైతే వచ్చేసింది కేక్ బేటర్ అనేది. ఎందుకంటే ఇక్కడ మనం బెల్లం పౌడర్ యూస్ చేసాం కాబట్టి బేటర్ ఈ విధంగా వచ్చిందనమాట. ఇక్కడైతే నేను కప్ కేక్స్ చేసుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి చిన్న బౌల్స్ తీసుకున్నాను అనమాట. స్టీల్ బౌల్స్ తీసుకుని ఆయిల్ అప్లై చేసి ఇంకా డస్ట్ చేసేసాను బౌల్స్కి. ఇలా నా దగ్గర ఉన్న బౌల్స్తో చేసేసుకుని టూటీ ఫ్రూటీ వచ్చేసి ఇంట్లోనే చేశాను అనమాట. ఇప్పుడు బౌల్స్కి డస్టింగ్ చేసేసిన తర్వాత మనం ఇట్లా ఒక సైడ్ పెట్టేసేసి, నేను ఇక్కడైతే ఫస్ట్ టైం నాకు తెలియలేదు క్వాంటిటీ ఎలా వేస్తే ఎలా వస్తుంది కేక్స్ అనేది. ఇంక సరే అని చెప్పేసి ఇంక ఈ బౌల్స్లో ఒక్కొక్క బౌల్లో 2 స్పూన్స్ అంటే 2 గరిటెల పిండి అయితే వేశాను. అది చాలా బాగా పొంగిపోయింది కేక్ వచ్చేసి. ఇంక నేను తర్వాత అనుకున్న కొంచెం తక్కువ క్వాంటిటీ <clears throat> పిండి అయితే
వేసి ఉండాల్సింది అని. ఇంకా ఫస్ట్ టైం చేస్తే కదా మనకి ఎక్స్పీరియన్స్ అనేది అయ్యేది. ఇంకా పైన ఇచ్చేసి నేను టూటీ ఫ్రూటీతో గార్నిష్ చేసేసుకున్నాను. మీ దగ్గర టీ కప్స్ ఉంటాయి కదా, అవి తీసుకున్నా పర్లేదు, నా దగ్గర లేవు. సో అందుకని నేను ఈ కప్స్ ఈ బౌల్స్లో అయితే వేసుకున్నా. ముందుగా ఒక 10 మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసుకున్న ప్యాన్లో ఈ బౌల్స్ని ఇలా డైరెక్ట్గా కాకుండా ఏదైనా ప్లేట్ కానీ స్టాండ్ కానీ పెట్టి వీటిని వాటి మీద పెట్టండి, లేకపోతే మాడిపోతుంది అనమాట. నేనేం చేశాను అని అంటే డైరెక్ట్గా ఎప్పుడు స్టాండ్ పెట్టి పెడుతూ ఉంటాను, ఇంకెందుకో ఒకసారి ఇలా డైరెక్ట్గా పెడదామని పెట్టాను అనమాట. ఇంకా మిగతా బ్యాటర్ని అయితే ఒక స్టీల్ బాక్స్ ఉంటే ఆ బాక్స్కి కూడా డస్టింగ్ చేసేసి ఇలా ట్యాప్ చేసేసుకుని ఇంకో సైడ్ పెట్టాను. నేను చేసిన పొరపాటు ఏంటి అని అంటే బౌల్స్లో కేక్స్ అయితే చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చినాయి. కానీ ఈ స్టీల్ బాక్స్ అనేది కొంచెం పల్చగా ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి కేక్ అనేది అడుగున మాడిపోయింది. ఇంక ఈ బౌల్స్లో పెట్టిన కేక్ అయితే చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో నైఫ్ కూడా ఎక్కడ కూడా అసలు పిండి అనేది అంటుకోవట్లేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కప్ కేక్స్ వచ్చేసి. బెల్లంతో చేశాను, అసలు వస్తుందో రాదో కేక్ అనుకున్నా కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ యూస్ చేసుకోండి. నా దగ్గర బాదం ఉంది, బాదం యూస్ చేయడం ఇష్టం లేక నేను వేసాను. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో కేకు. నాకైతే చాలా బాగా నచ్చింది. స్వీట్ షాప్లో చేసే కేక్ కన్నా ఈ కేక్ టేస్ట్ కూడా చాలా బాగుంది. చూసారు కదా, స్టీల్ బౌల్లో డైరెక్ట్గా పెట్టడం వల్ల కింద మాడిపోయిందనమాట కేకు. ఇంకా అదర్వైజ్ టేస్ట్ వైజ్ చాలా అంటే చాలా బాగుంది. కేక్ కూడా చాలా ఫ్లఫీగా వచ్చింది. నాకు ఇంతవరకు కూడా బెల్లం కేక్ ఇంత టేస్టీగా ఉంటుందని తెలీదు. ఇంకా నేను ఇప్పుడు 2-3 టైమ్స్ అయితే ఈ కేక్ని ఇంట్లో ప్రిపేర్ చేశాను. ఈ వీడియో చూసి మీరు కూడా నచ్చితే ప్రిపేర్ చేయండి. Thank you for watching. Bye bye.